ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi జాతకులకి రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదహారు మంగళవారం రోజున ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మీరు ఎలాంటి పరిహారాలు పాటించాలి అనే పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం వల్ల మీ బుర్రలోకి సానుకూలమైన ఆలోచనలు రానియండి. ఈరోజు మిమ్మల్ని మీరు అనవసర అధిక ఖర్చుల నుండి నియంత్రించుకోండి, లేకపోతే మీకు ధనం సరిపోదు. పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా తలెత్తుకునేలాగా చేస్తారు. మీ భాగస్వామి ప్రేమను ఈరోజు మీ చుట్టూ అంతటా అనుభూతి చెందుతారు. ఇదో అందమైన ప్రేమదాస్పదమైన రోజు. మీతో కలిసి పనిచేసేవారు మీరు తిక్కగా అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే డొంక తిరుగుడు జవాబు చెప్తే కోప్పడతారు. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని బయటకు తీసుకువెళ్దామని అనుకుంటారు. కానీ వారి యొక్క అనారోగ్యం కారణంగా ఆ పని చేయలేరు. మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా ఎగ్జైటింగ్ పనుల్ని ఈరోజు మీరు ఎన్నో చేస్తారు. ఇక Mithuna rasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల నుండి బయటపడడానికి దుర్గా దేవాలయాన్ని దర్శించుకోవడం, అలాగే దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.